గుడ్ మార్నింగ్ అండి అందరికీ, welcome. ఈరోజు మనం మామిడికాయ మటన్ చేసుకుందాము. మటన్ ఈ మామిడికాయలండి నేను సమ్మర్లో స్టోర్ చేసుకున్నాను. ఇంకా ఇవి ఇట్లనే ఫ్రెష్గానే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ సమ్మర్ వరకు కూడా వాడుకోవచ్చు. మనకి మామిడికాయ ముక్కలు, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ, 2 ఉల్లిపాయలు, అలానే పచ్చిమిరపకాయలు. ఎలా చేద్దామో చూద్దాం రండి. నూనె వేడవుతుందండి. ఇప్పుడు సాజీరా వేస్తున్నాను. చూడండి, సాజీరా వేస్తున్నాను ఫస్ట్. అవి కొంచెం క్రాకలు అవుతున్నాయి కదా, ఎంబడే మనం ఆనియన్స్ వేసుకుందాం. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలానే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. వేసేసుకొని మంచిగా బ్రౌన్గా అయ్యేంత వరకు ఫ్రై చేద్దాం. సో కలర్ చేంజ్ అయింది. మన ఆవ నూనె వేసాం కాబట్టి ఆ కలర్ ఉందండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లిగడ్డ ఎక్కువ అవసరం లేదు, కొంచెం అల్లం వెల్లిగడ్డ వేసుకొని అల్లం వెల్లిగడ్డ పచ్చి వాసన పోయేంత వరకు మళ్ళీ ఇది కూడా వేయించుకుందాం. అలానే పసుపు వేద్దాం. అట్లానే దీంట్లో క్వార్టర్ స్పూన్ పసుపు, అలానే పసుపు కూడా వేసాం కదా. ఫ్రై చేసుకున్నాక ఒక పావు కిలో మటన్ దీంట్లో వేసుకుందాం. వేసుకొని హైలోనే మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇప్పుడు మనం ఒక్కసారి పచ్చివాసన అయితే పోయిందండి, ఎందుకంటే కలర్ మారింది. ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు ఊరికనే విజిల్ పెట్టకుండా మూతేద్దాం. ఊరికనే ఇట్లా ఒక 2 మినిట్స్. ఒక 2 మినిట్స్లో మనము జీడిపప్పు, అలానే ధనియాలు, 4-5 ఎండుమిరపకాయలు, లవంగాలు మనకి ఎంత యూస్ చేస్తామో అంత, కొంచెం చెక్క, 3 ఇలాచీలు, 4 ఎల్లిపాయలు, చిన్న ముక్క అల్లం, ఇవంతా గ్రైండ్ చేద్దాం. ఒక 2 మినిట్స్లో మనకి ఇట్లా వాటర్ వచ్చేస్తుంది. ఇంకా సాల్ట్ వేయలేదు, మంచి అరోమా తెలుస్తుంది. ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసుకున్నది వేసేసుకుందాం. అన్నీ వేసి కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకున్నాను, అది వేసేస్తాను. అలానే 1 స్పూన్ కారము, తగినంత ఉప్పు, ఇంకొంచెం పడుతుంది, వేసేస్తా ఇప్పుడే, మళ్ళీ కాకుండా. కారం పచ్చిమిరపకాయలు చాలా కారంగా ఉన్నాయి, అందుకోసం కొంచెం వేసా. ఈ మసాలా వేస్ట్ చేయకుండా దాంట్లో కూడా కొంచెం నీళ్లు పోసి దీంట్లో పోసేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక ఒక్కసారి కలియబెట్టేసుకొని కావాలనుకుంటే కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు, నాకు ఇది సరిపోతుందండి. దీనికి మూత వేసేసుకొని ఒక విజిల్ రానిద్దాం. వావ్, ఇప్పుడు ఒక్కసారి కలియపెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని అబౌట్ దీంట్లోకి కొత్తిమీర, కొంచెం లేతగా ఉంది, కాడలు కూడా వేసేసుకున్నాను. అలానే ఇవ్వండి, ఇవి చూసారా మామిడికాయ ముక్కలు చాలా పుల్లగా ఉన్నాయి మామిడికాయ ముక్కలు. అలానే 2 ఆలుగడ్డలు చిన్నవి ఒకసారి కలిపెట్టేసుకొని, కొంచెం గ్రేవీ తిక్కుంది, కొంచెం హాట్ వాటర్ వేద్దాం. కొంచెము హాట్ వాటర్ వేసుకుందాం. చల్ల నీళ్ళు పోయకూడదండి, వేడి నీళ్ళే పోసుకుంటే మన గ్రేవీ మందం. చూసారు కదా, టేస్ట్ మాత్రం చూశాను, అద్దిరిపోతుంది. ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇది ఒక 2-3 నిమిషాల పాటు ఆలుగడ్డ ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఒక 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు మూత వేసుకున్నాక ఈ మాదిరి ఉంటుంది. ఇప్పుడు మనము స్టవ్ పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, పర్ఫెక్ట్ ఉంది. ఇంత గ్రేవీ కావాలనుకుని ఇట్లా చేసామండి. ఆలుగడ్డలు మనం తర్వాత వేసినాం కదా, ఆలుగడ్డ తర్వాత వేసాము. ఇది ఉడికిందో లేదో ఒక్కసారి షార్ప్ ఎడ్జ్ కాదండి, వేరే వైపు నుంచి చూసారా, ఇట్లనే ఉండాలి ఆలుగడ్డ కూడా పర్ఫెక్ట్. ఇంక ఇప్పుడు దింపేసి డిష్ అవుట్ చేసుకుందాం. అంతేనండి. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాము. చూసారు కదా, గుమగుమలాడే మటన్ మ్యాంగో మామిడికాయ మటన్ రెడీ అండి. ఒక్కసారి ఈ విధంగా చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సరే, ఆలుగడ్డలు ఉన్నాయి, మటన్ ఉంది, మామిడికాయ పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసుకోండి.